న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల రక్షణ చట్టం వెంటనే, న్యాయవాదుల రక్షణ చట్టం వెంటనే. న్యాయవాదుల రక్షణ చట్టాన్ని వెంటనే, న్యాయవాదుల రక్షణ చట్టాన్ని వెంటనే. న్యాయవాదుల రక్షణ చట్టాన్ని వెంటనే, న్యాయవాదుల రక్షణ చట్టాన్ని వెంటనే. We want, we want. న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత.
జోగులాంబ అలంపూర్ జిల్లా నుంచి, అలంపూర్ నుంచి న్యాయవాదులు జోగులాంబ అమ్మవారిని దర్శించుకొని నిన్నాక మొన్న న్యాయవాద మిత్రులు అక్కడ అలంపూర్ బార్ అసోసియేషన్ అధ్యక్షుడు శ్రీనివాస్ గారు, జనరల్ సెక్రటరీ గారు, మిగతా సభ్యులు కూడా పాదయాత్ర రూపంలో అక్కడి నుంచి హైకోర్టుకు ప్రయాణం చేయాలని చెప్పి ఒక సంకల్పము. ఆ సంకల్పం గొప్పది. ముందుగా వారికి మేమందరూ కూడా వనపర్తి బార్ అసోసియేషన్ నుంచి మరియు మా ఫెడరేషన్ అసోసియేషన్ వర్కింగ్ అధ్యక్షులుగా నీకు వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. రేపు జరగబోయేది వాళ్ళు పాదయాత్ర అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ అంటే అడ్వకేట్ రక్షణ చట్టం కొరకు గత ఎన్నో ఏళ్ళ నుంచి పోరాడుతున్నాం. ఆ పోరాట పటిమనే అడ్వకేట్ల మీద దాడులు జరుగుతున్నాయి. ఆ దాడులను ఒక రక్షణ చట్ట రూపంలో మనం ఆపాలంటే మాకు చట్టం కావాలి. ఆ చట్టం కొరకు అందరూ సహకరించాలనే ఉద్దేశంతో మేమందరం కూడా పాదయాత్రలో పాల్గొని ఆ పాదయాత్రలో మొన్న జోగులాంబ నుంచి స్టార్ట్ అయ్యి నిన్న ఎర్రవల్లి, ఈరోజు పెబ్బేరు పట్టణానికి వచ్చేందుకు వనపర్తి బార్ అసోసియేషన్ వచ్చినటువంటి సభ్యులందరూ కూడా మూడో రోజు జరిగి వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మిత్రులారా, ఈ ప్రొటెక్షన్ చట్టాన్ని ప్రతి ఒక్కరికి న్యాయవాద మిత్రులకు ముఖ్యమైన అత్యవసరమైనటువంటి ప్రొటెక్షన్ చట్టము. ఆ చట్టము ఏదైతే గత ప్రభుత్వంలో కానీ ఇప్పుడు కానీ మేము ఏదైతే గతంలో జరిగినటువంటి ఇన్సిడెంట్ ఆధారంగా తీసుకొని మేమందరం కూడా ప్రభుత్వాన్ని రిప్రజెంట్ చేసి జరుగుతూ ఉంది, ప్రస్తుతం రిప్రజెంట్ చేస్తూ ఉన్నాము. మేము విన్నది అంటే ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి శ్రీ రేవంత్ రెడ్డి గారు ఒక కమిటీ, ముఖ్యమంత్రి గారు ఒక కమిటీ వేశారని తెలుసు. ఆ కమిటీ కాలయాపన చేయకుండా మాకు రక్షణ చట్టం తొందరగా చేయాల్సింది మేము విన్నవిస్తున్నాము. ఇప్పుడున్న ప్రభుత్వం కూడా రక్షణ చట్టానికి మొగ్గుగా ఉంది కాబట్టి ఆ చట్టం త్వరలో మాకు ప్రకటిస్తే వారికి తప్పకుండా మేము ధన్యవాదాలు తెలియజేస్తాము. రాబోయే రోజుల్లో ఈ రక్షణ చట్టం ఉంటే న్యాయవాదులు అనే వ్యక్తి మా వ్యక్తిగత సమస్యలు ఎప్పుడు ఉండవు. న్యాయవాదులు మేము ఆర్గ్యుమెంట్ చేసేది మీ సమస్యల తరపు నుంచి ఒకరు ఒకరి దిక్కు ఒకరొకరు వాదన చేస్తారు, మాకు వ్యక్తిగత ద్వేషాలు ఉండవు. కానీ కొందరు దురుద్దేశంతో తప్పుడు నిర్ణయాలతో న్యాయవాదులపై దాడులు చేస్తా ఉన్నారు. దానికి అనుగుణంగా ఒక చట్టం తేవాలని చెప్పి ఉద్దేశంతో మేమందరం కూడా ఈరోజు పాదయాత్ర చేస్తూ ఉన్నాం. కాబట్టి మా ప్రభుత్వం ఈ రోజున ప్రభుత్వం త్వరగా దీనిని నిర్ణయం తీసుకొని మాకు రక్షణ చట్టం అమలు కల్పాలని చెప్పి మేము సవినయంగా కోరుతున్నాను. ఈ పాదయాత్రలో ఇక్కడ విచ్చేసినటువంటి మొట్టమొదటిగా మన అలంపూర్ బార్ అసోసియేషన్ అధ్యక్షులు శ్రీనివాస్ గారు తమ అమూల్య సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
Right, very good. Okay sir. Sir.
Alampur bar association గౌరవ న్యాయవాద సభ్యులు వాళ్ళ అధ్యక్షులు జి శ్రీనివాస గారి ఆధ్వర్యంలో చేపట్టినటువంటి పాదయాత్రకు జోగులాంబ గారి ఆశీస్సులతో వారి దైవ బలంతో సాగుతున్నటువంటి పాదయాత్ర 3 రోజులు సాగుతున్నది. ఈ పాదయాత్రకు నిన్న గద్వాల బార్ అసోసియేషన్ సభ్యులు మద్దతు తెలపడం జరిగింది. ఈరోజు కొల్లాపూర్ బార్ అసోసియేషన్ తరఫున మద్దతు తెలుపుతున్నాము. ఎందుకంటే ఈ న్యాయవాదులు చేపట్టిన పాదయాత్రలో న్యాయం ఉంది, ధర్మం ఉంది. ఈ న్యాయవాదుల వల్లనే భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్రం వచ్చిన నాయకులు ఎక్కువ మంది న్యాయవాదులే ఉన్నారు, చాలా మంది న్యాయవాదులే ఉన్నారు. అలాంటి ప్రొఫెషన్కి ఇప్పుడు న్యాయవాదులపై దాడులు జరగడం ఇప్పుడు ఈ సమాజంలో చాలా మంచి పద్ధతి కాదు. అది ఏంటంటే న్యాయం తరఫున ధర్మం తరఫున పోరాడేది న్యాయవాదులే. న్యాయవాదుల మీద దాడులు జరిగితే సమాజంలో న్యాయం ఎక్కడ జరుగుతుంది, వాళ్ళకి ఎక్కడ అన్యాయాన్ని ప్రోత్సహించిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఎవరు దయచేసి న్యాయవాదుల దాడులు చేయకూడదు. ఎందుకంటే న్యాయవాదులు అంటే ధర్మం తోటన న్యాయం తరఫున పోరాడే వాళ్ళు. రెండు దిక్కులో ఏదైనా ధర్మమే గెలుస్తుంది. ఒక సూక్తి సత్యమేవ జయతే అనేది ఎప్పటికైనా సత్యమే చేస్తుంది, ధర్మమే చేస్తుంది. కాబట్టి దయచేసి ఎవరైనా సమాజంలో న్యాయవాదులపైన దాడులు చేయొద్దు అనేది మంచి పద్ధతి కాదు. న్యాయవాదులపైన దాడి చేస్తే వాళ్ళపైన వాడు దాడి చేసినట్టే. అది ప్రతి ఒక్కరు గ్రహించాలి. అది సమాజంలో ఎంతో ఎంతో విధంగా ముందుకు తీసుకుపోయి ఒక దేశానికి రక్షణ కల్పిస్తున్నది ఏంటంటే వ్యవస్థ, న్యాయ వ్యవస్థ. న్యాయ వ్యవస్థలో ధర్మమైన పోరాడు న్యాయవాదులు. ఈ న్యాయవాదులపై దాడులు చేయడం కరెక్ట్ కాదు. అందుకొరకు ఇప్పుడు మన ప్రభుత్వము న్యాయవాదులకు రక్షణగా న్యాయవాద చట్టాన్ని అమలు చేసి వాళ్ళకి మద్దతుగా ఉండి వాళ్ళకి ధైర్యం ఇచ్చి వాళ్ళకి ముందు సమాజాన్ని సేవ చేసే అవకాశం కల్పిస్తుందని చెప్పి మనం భారత పౌరులకు, భారత ప్రభుత్వానికి మొత్తం ఈ పాదయాత్ర ద్వారా తెలియజేస్తున్నాము. దీనికి ఏంటంటే దైవ సంకల్పం ఉంది మనకు, జోగులమ్మ గారి సంకల్పం అవుతుంది. చినికి చినికి గాలివానై తుఫాన్గా మారుతుంది. అయిపోయిన దేవుడికి వచ్చిన తుఫాన్గా మారుతుంది. దీని ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది.
డిమాండ్ చేస్తూ ఈ నెల 9వ తారీఖు నుంచి అలంపూరు జోగులాంబ వారి సన్నిధి నుంచి ప్రారంభమైన పాదయాత్ర ఈరోజు మూడవ రోజు పెబ్బేరుకు చేరుకోవడం జరిగింది. గత చాలా కాలంగా ఫెడరేషన్ ఆఫ్ బార్ అసోసియేషన్స్ కానీ అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న ప్రతి న్యాయవాది కూడా మాకు రక్షణ చట్టం కావాలి, మా మీద దాడులు హత్యాకాండ జరుగుతూ ఉన్నది అని చెప్పి పోరాటం చేయడం జరిగింది. గతంలో మనం ఎన్నిసార్లు పోరాటం చేసినా గత ప్రభుత్వం కానీ నిర్లక్ష్యం చేయడం, అదేవిధంగా దాడులు ఇంకా ఎక్కువ కావడం, అదే గత 10 సంవత్సరాల్లో 8 మంది న్యాయవాదులు హత్యాకాండకు గురి కావడం, చాలామంది న్యాయవాదులు దమనకాండకు వారి దౌర్జన్యాలకు గురి కావడం జరుగుతుంది. దీన్ని నిరసిస్తూ ఫెడరేషన్ ఆఫ్ బార్ అసోసియేషన్ గతం నుంచి కూడా చాలా రాష్ట్ర వ్యాప్త ఉద్యమం చేయడం జరిగింది. ఇప్పుడు ఈరోజు ఏదైతే ఈ పెబ్బేరుకు చేరుకున్న పాదయాత్ర వారం 10 రోజుల్లో సెక్రటరియట్ వరకు సాగుతుంది. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న ప్రతి న్యాయవాదికి, ప్రతి బార్ అసోసియేషన్ సభ్యులకు ఫెడరేషన్ తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, మీరందరూ కూడా ఈ పాదయాత్రకు రక్షణ చట్టం చేయాలని కోరుతూ జరుగుతున్న పాదయాత్రకు మీరందరూ కూడా సంఘీభావం తెలిసి ప్రత్యక్షంగా ఈ పాదయాత్రలో పాల్గొని రాష్ట్ర ప్రభుత్వానికి వినతి పత్రం ఇచ్చి ఏదైతే ఈ డిమాండ్ రక్షణ చట్టం ఏదైతే కావాలనే డిమాండ్ని త్వరితగతిన మనం సాధించుకోవాలని చెప్పి అందరినీ కోరుకుంటూ ఈ పాదయాత్రకు సహకరించిన అందరికీ కూడా ధన్యవాదాలు. మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
బార్ అసోసియేషన్ మా యొక్క సీనియర్ న్యాయవాదులు, జూనియర్ న్యాయవాదులు అందరి సంకల్పంతో, అందరి నిర్ణయంతో సమిష్టిగా మేము ఇప్పటికీ ఈ 6 నెలల్లో 14 సార్లు న్యాయవాదుల మీద దాడులు జరిగాయని కోర్టు వరకు అబ్స్ట్రక్ట్ చేసి ఆ రోజు అబ్స్ట్రక్ట్ చేస్తున్నాము, రిప్రజెంటేషన్ ఇస్తున్నాం. మర్నాడు ఏ దేని గురించి ఎవరు పట్టించుకోవట్లే, జరుగుతున్నాయి, రిపీట్ అవుతున్నాయి. ఇప్పటికీ ఏప్రిల్ 1 నుంచి ఈ రోజు వరకు 14 సార్లు మేము కోర్టులు అబ్స్ట్రక్ట్ చేయడం జరిగింది. మా బార్లో ఆలోచించినాం, అదే మనం మా న్యాయవాదుల మీద దాడి జరుగుతుంది, జరిగిన తర్వాత ఆ రోజు చేస్తున్నాం, మర్నాడు మళ్ళీ ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు, అది ముందుకు పోవట్లే. మనం అలంపూరు మాకు అమ్మవారి సంకల్పం, ఈ జోగులాంబాదేవి 5వ శక్తిపీఠం, మన తెలంగాణలో ఏకైక శక్తిపీఠం. మనం ఇక్కడ నుంచి సంకల్పం మొదలుపెట్టి మనం చేద్దామని మా బార్లో సీనియర్ న్యాయవాదులు, జూనియర్ న్యాయవాదులు అంతా కలిసి మేము మాట్లాడుకున్న తర్వాత అంతా ఇప్పుడు ఫెడరేషన్ అధ్యక్షులు అనంతారెడ్డి గారికి, తర్వాత మిగతా అన్ని జిల్లాల అధ్యక్షులతోటి ఒకసారి వాళ్ళకి ఎట్లుంటుంది అని అడిగి నిర్ణయం తీసుకున్నాం. మళ్ళీ ఫైనల్ కానీ అందరు చేస్తే అందరూ మా బార్ మెంబర్స్ ఏ విధంగా హార్ట్ఫుల్గా సపోర్ట్ చేసి కష్టపడి ఎండకి నడుచుకుంటూ వస్తున్నారో మిగతా వాళ్ళు కూడా మాకు వెన్నెనక ఉండి అన్ని రకాలుగా మాకు ఇట్ట చేయండి, ఇట్ట చేయండి, ఇట్ట గైడ్ చేస్తూ అందరూ జిల్లా ఉమ్మడి జిల్లా అధ్యక్షులు అందరూ, ఫెడరేషన్ అధ్యక్షులు అందరూ మాకు ఈ యాత్ర కోసం మా వెన్నంటి ఉన్నారు. మేము అక్కడ చేసిన యాత్ర ఇది మూడో రోజు. ఈ యాత్ర ఇట్టే మేము హైదరాబాద్ వరకు మాకు ఈ విధంగా మీ తోడ్పాటు ఇట్టే అందించండి. మనం హైదరాబాద్కి పోయిన తర్వాత సీఎం గారు కానీ అక్కడికి పోయి మనం పెద్దలకి రిప్రజెంటేషన్ ఇస్తున్నాం. వాళ్ళు వెంటనే మాకు ఈ రక్షణ చట్టంపై సానుకూలంగా స్పందిస్తారని మేము దారి పొడుగుతా జోగులాంబ అమ్మవారిని, బీచ్పల్లి రాయిని అందరినీ మొక్కుకుంటూ వస్తున్నాం. మా యాత్ర అక్కడికి పోయేలోపు వాళ్ళ మనసు కూడా మారి ఆ చట్టాన్ని ఇమ్మీడియట్గా ఇది చేస్తున్నామని చెప్పి అక్కడికి పోయి వాళ్ళ సందేశం విని ఇదైతే మా యాత్రకు కూడా ఒక తృప్తి, మా న్యాయవాదులకు కూడా ఒక తృప్తి. ఈ అడ్వకేట్స్ అనేది సార్ గారు ఇప్పుడే చెప్పారు, మేము మా కోసం కొట్లాడతలేము, ఒక పార్టీ కోసం ఒక అడ్వకేట్ కొట్లాడుతున్నాడు, ఇంకో పార్టీ కోసం ఇంకొక అడ్వకేట్ కొట్లాడుతున్నారు. వాళ్ళ మధ్యలో ఉండే గ్రడ్జెస్ అడ్వకేట్ మీద తీస్తున్నారు. అది ఉండొద్దు. ఇంకా అది లేకుండా మాకు చట్టం వచ్చిందంటే న్యాయాన్ని న్యాయవాదులు ఇంకా దేశానికి అత్యుత్తమంగా అందించడానికి కూడా వీలవుతుంది. కాబట్టి మాకు ఈడ పెబ్బేరులో ఇంత ఘన స్వాగతం పలికిన వనపర్తి బార్ అసోసియేషన్ అధ్యక్షులు సభ్యులు, కొల్లాపూర్ బార్ అసోసియేషన్ అధ్యక్షులు సభ్యులు, ఫెడరేషన్ అధ్యక్షులు సభ్యులు, అదేవిధంగా మాతో పాటు పాదయాత్ర చేస్తున్న శ్రీధర్ రెడ్డి గారు, నాగరాజు గారు, యాకూబ్ గారు, నరసింహ గారు, ఆంజనేయులు గారు, వెంకటేష్ గారు, నాగయ్య గారు, యాకూబ్ గారు, అందరికీ పేరు పేరున మా వాళ్ళకు కూడా వెన్నంటి ఉండి ఎండకు కూడా శ్రమ కోర్చి నడుచుకుంటూ వస్తున్నందుకు అందరికీ కూడా ధన్యవాదాలు చేస్తున్నాను.
సార్ ఒక్క మాట,
నుంచి మీరు అమ్మవారి ఆశీస్సులతోటి బయటికి వెళ్ళినారు, అది మనకి అది అది కానీ మేము చేరేలోపు కానీ మాకు పాజిటివ్ వైబ్స్ వస్తున్నట్టు మాకు తెలుస్తుంది. మా పెద్దల నుంచి, మా ఫెడరేషన్ పెద్దల నుంచి, అందరి నుంచి మాకు ఇన్ఫర్మేషన్ ఉంది. లేకపోతే ఈ యొక్క పోరాటం ఒక చిన్న బారు మాది, ఒక 20-22 మంది ఉన్న బార్ అలంపూర్ బారు, వందల మంది ఉన్న బార్లలో మా ఎన్నుదన్ను ఉన్నారు. మీరు సరే ఒక మంచి సంకల్పం చేసినారు, మీరు అక్కడ నుంచి శక్తిపీఠం నుంచి వస్తున్నారు, అడగానే ఏదన్నా వస్తే కూడా రాష్ట్ర వ్యాప్త ఉద్యమంగా తయారవుతుంది ఇది. ఆ చట్టం, న్యాయవాద చట్టం వచ్చేంత వరకు శ్రమించేది లేదు సార్.
న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల రక్షణ చట్టాన్ని వెంటనే, న్యాయవాదుల రక్షణ చట్టాన్ని వెంటనే. We want justice, we want న్యాయవాదుల రక్షణ చట్టం.